నమస్తే, welcome to Journalist T V news. సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటిస్తున్న నియోజకవర్గం ఏ సమయంలో ఏ అధికారి వస్తాడో అన్న సోయలేని అధికారులు నిర్లజ్జగా రైతుల నుంచి కప్పం వసూలు చేయడం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపింది. రెవెన్యూ మంత్రి పర్యటన ఉన్నా తన మామూలు తనకు వస్తే చాలని బరి తెగించిన తహసీల్దార్ రైతు నుంచి డబ్బులు తీసుకుంటూ సెల్ ఫోన్లో చిక్కాడు. బూర్గంపాడు తహసీల్దార్ కార్యాలయంలో కంప్యూటర్ ఆపరేటర్ లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు చిక్కాడు. ఈ రెండు సంఘటనలు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పినపాక నియోజకవర్గ పర్యటన సమయంలో జరగడం రెవెన్యూ అధికారుల ధనదాహర్తకి అవినీతికి దర్పణం పడుతుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అవినీతి నిరోధక శాఖ నిశితంగా దాడులు చేస్తున్నా సిగ్గు లేకుండా డబ్బులు అడుక్కుంటున్నారు కొందరు అధికారులు. అడ్డమైన గడ్డి తినడంలో అందవేసిన శాఖగా పేరు ఉన్న రెవెన్యూ శాఖలో అశ్వాపురం తహసీల్దార్ రాజారావు ఓ రైతు నుంచి భూ రికార్డుల నమోదుకు లంచం తీసుకుంటున్న విజువల్ సెల్ కెమెరాకు చిక్కాయి. ఓవైపు సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పినపాక నియోజకవర్గంలో పర్యటిస్తుండగానే అదే నియోజకవర్గంలో లంచావతారం బాగోతం సోషల్ మీడియాలో బాక్స్ బద్దలైంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభలు సమావేశాలలో అధికారులను హెచ్చరిస్తున్నా సరైన చర్యలు చేపట్టకపోవడంతో చెవిటి వాణి ముందు శంఖమూదిన చందంగా తయారైంది. పైరవీలతో పోస్టింగ్లు తెచ్చుకున్న రెవెన్యూ అధికారులు అందిన కాడికి దోచుకునే పనిలో పడ్డారు. ఒకవేళ ఏదైనా సమస్య వస్తే మరికొంత ముట్ట చెప్పడం అలవాటుగా చేసుకున్నారు. మంత్రి పర్యటనలో ఉండగానే లంచావతారం ఎత్తిన అశ్వాపురం తహసీల్దార్ రాజారావు అవినీతి దుష్టకంపై the Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ఓకేనా? లేదా మరి అదే లెక్క ఉన్నాము. తర్వాత లావణ్య కాసేపు అదే లెక్క.
తీసుకోండి
మరి వెయ్యి రూపాయలు, అబ్బాయికి వెయ్యి రూపాయలు. మరి అదే లెక్క ఉన్నాము. తర్వాత లావణ్య పదకొండు, అదే లెక్క.
తీసుకోండి సార్.
మరి వెయ్యి రూపాయలు, అబ్బాయికి వెయ్యి రూపాయలు. మరి అదే లెక్క ఉన్నాము. తర్వాత లావణ్య పదకొండు, అదే లెక్క.
తీసుకోండి సార్.
మరి వెయ్యి రూపాయలు, అబ్బాయికి వెయ్యి రూపాయలు.
రాష్ట్రంలో ఓవైపు అవినీతి నిరోధక శాఖ అధికారులు చాలా యాక్టివ్గా వివిధ జిల్లాలలో అవినీతి తిమింగలాలను పట్టే ప్రయత్నం చేస్తుంటే, మరోపక్క రెవెన్యూ అధికారులు యథేచ్ఛగా అవినీతి అక్రమాలకు పాల్పడుతూ తమనెవరూ ఏమీ పీకలేరంటూ ఒక ఇండికేషన్ ఇస్తున్నారు. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఏడాదిన్నర కాలంలో ఏసీబీ తన పని తాను చాలా సిస్టమేటిక్గా నిర్వహిస్తుంది, ప్రజలకు ఓ భరోసా ఇస్తుంది, అవినీతి అధికారులలో ఓ దడ పుట్టిస్తుంది. అది ఒక పార్ట్. కానీ రెవెన్యూ అధికారులు తప్పు చేస్తే క్షమించేది లేదు, కఠినంగా వ్యవహరిస్తాం, చర్యలు తప్పవంటూ సాక్షాత్తు రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అవకాశం ఉన్న సందర్భంలో సభలు సమావేశాల్లో హెచ్చరికలు జారీ చేస్తున్న don't care అంటున్నారు రెవెన్యూ అధికారులు. తాజాగా నిన్న ఘటనలు చూస్తే నిజంగా రెవెన్యూ అధికారుల బరితెగింపు స్పష్టమైంది. సాక్షాత్తు సంబంధిత శాఖ రెవెన్యూ శాఖ మంత్రిగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి పినపాక నియోజకవర్గంలో పర్యటిస్తున్నప్పుడే ఇద్దరు రెవెన్యూ అధికారులు ఏదైతే రెవెన్యూ సిబ్బంది ఉన్నారో అవినీతి పాల్పడటం నిజంగా రెవెన్యూ యంత్రాంగం మంత్రి అంటే ఎంత లెక్కలేనితనమో స్పష్టమవుతుంది. ఎందుకంటే బూర్గంపాడులో ఉన్న ఏదైతే ఆపరేటర్ ఉన్నాడో లంచం తీసుకుంటూ ఏసీబీ అధికారులకు రెడ్ హ్యాండెడ్గా దొరికాడు. దాంతోపాటుగా అశ్వాపురం మండలానికి సంబంధించిన తహసీల్దార్ రాజారావు ఒక డాక్యుమెంట్ అప్డేట్ విషయంలో సంబంధిత రైతుని లంచం డిమాండ్ చేయటం, ఆ రైతు తన సెల్ ఫోన్లో రికార్డ్ చేసి ఇస్తున్న డబ్బులు తీసుకున్న రాజారావు మొత్తం వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేశాడు. అంటే ఒక పక్క పినపాక నియోజకవర్గంలో రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పర్యటిస్తున్నారు. ఏ సమయంలో ఎక్కడ ఎప్పుడు ఎక్కడి నుంచి అధికారులు వస్తారో తెలియని ఒక ఆందోళన అధికారులలో ఉంటుంది. కానీ బరి తెగించిన అవినీతి అనకొండలుగా ఉన్న రెవెన్యూ యంత్రాంగం ఇవేమీ పట్టించుకోకుండా మంత్రి అయితే మాకేటి, మా పని మేము చేసుకోవాలి, మా జేబు నింపితే చాలంటూ అటు బూర్గంపాడు ఇటు అశ్వాపురం ఈ రెండు కూడా పినపాక నియోజకవర్గం సంబంధించిన మండలాలే. అంటే ఒక నలభై యాభై కిలోమీటర్ల దూరంలో మంత్రి ఉన్నాడు. మంత్రితో పాటు జిల్లా కలెక్టరు, జిల్లా యంత్రాంగం, వీలుంటే రాష్ట్ర యంత్రాంగం కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఏ సమయంలోనైనా ఎలర్ట్గా ఉండాలి ఆఫీస్లో అనేది ఒక బాధ్యత కలిగిన అధికారులు చేసే పని. కానీ బాధ్యతను మర్చి అడ్డమైన గడ్డి తిని ప్రజల్ని పీల్చి పిప్పి చేస్తున్న రెవెన్యూ అధికారుల దాష్టికం అంతా ఇంత కాదు. పినపాక నియోజకవర్గంలోనే మంత్రి పర్యటిస్తున్న సందర్భంలోనే అవినీతికి అర్రులు చేశారు ఈ రెవెన్యూ సిబ్బంది. అటు ఆపరేటర్ కావచ్చు, ఇటు ఎంఆర్ఓ కావచ్చు, అంటే తహసీల్దార్ కావచ్చు. అంటే రెవెన్యూ యంత్రాంగం ఎంతగా బరితెగించిందో ఒకసారి అర్థం చేసుకోవాలి. అయితే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి సభలు, సమావేశాలు, హెచ్చరికలు ఏమి చేసినా don't care అంటున్నారు అధికారులు. అంటే ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంతో, ఆకస్మిక తనిఖీలు చేయకపోవడంతో, క్షేత్రస్థాయిలలో అవినీతి అధికారుల మీద ఫిర్యాదులు వచ్చినప్పుడు పూర్తి స్థాయిలో విచారణ జరిపించి సంబంధిత బాధ్యులపై చర్యలు తీసుకోకపోవడంతో రాష్ట్రంలో రెవెన్యూ యంత్రాంగం బరితెగించడం ఇంకా పెరిగింది. గత పదిహేను తొమ్మిదిన్నర ఏళ్లలో గత బీఆర్ఎస్ హయాంలో ఏదైతే రెవెన్యూ అధికారులు రికార్డు ట్యాంపరింగ్ చేశారో, ఇష్టానుసారంగా వ్యవహరించారో వాటి విషయంలో ఎలాంటి విచారణ కొనసాగట్లే. దీంతో గతంలోనే మేము ఇంత దందాలు చేసాం, రికార్డులే మార్చాం, మమ్మల్ని ఎవరు ఏమీ పీకలే, ఇక మమ్మల్ని ఇప్పుడు పీకేటోళ్ళు ఎవరనే ఒక మొండి ధైర్యం రెవెన్యూ యంత్రాంగంలో స్పష్టంగా కనపడుతుంది. ఇప్పటికైనా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాటల కన్నా చేతలలో తన పనితనాన్ని చూపించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రజలకు ఏదైతే భరోసా ఇస్తున్నారో, ఇందిరమ్మ రాజ్యం అంటూ ప్రతి సందర్భంలో ప్రస్తావిస్తున్నారో, ఇందిరమ్మ రాజ్యంలో ఇంటి దొంగల పని పట్టకపోతే ప్రభుత్వం ఎన్ని సంక్షేమ పథకాలు చేపట్టినా ఈ దొంగలతోటి అది పక్కదారి పట్టే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివిధ జిల్లాలలో రెవెన్యూ యంత్రాంగంలో పాతుకుపోయిన అవినీతిని ప్రక్షాళన చేయాలంటే, భ్రష్టు పట్టిన అధికారులను బాధ్యతగా మార్చాలంటే ఆకస్మిక తనిఖీలతోటి అప్పటికప్పుడు అధికారులను సస్పెండ్ చేస్తే తప్ప ఒక భయము భక్తి అనేది రాదు. అంతే తప్ప ఇందిరమ్మ రాజ్యం మా ఇష్టారాజ్యం అంటూ అధికారులు వ్యవహరిస్తే ప్రభుత్వానికి చెడ్డ పేరు తప్ప మీరు ఎన్ని వేల కోట్ల సంక్షేమ పథకాలు చేపట్టినా మీరు ఇస్తూనే ఉంటారు, వీళ్ళు తీసుకుంటూ ఉంటారు. అంటే ప్రభుత్వం నుంచి లబ్ధి పొందే ప్రతి ఒక్క వ్యక్తి పరోక్షంగా అధికారులకు లంచాలు ఇవ్వడంతో మీ విలువ పూర్తిగా తగ్గిపోయే అవకాశం ఉంది. కాబట్టి ఇప్పటికైనా మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి రెవెన్యూ యంత్రాంగంలో జరిగి జరుగుతున్న జరగబోతున్న గతంలో జరిగిన దాష్టికాలను ఒక్కొక్కటిగా వెలుగులో తీసుకొచ్చేందుకు ప్రయత్నం చేయాలి. అవసరమైతే విచారణ జరిపించాలి. గతంలో ప్రభుత్వ భూములు ట్యాంపరింగ్ అవ్వటం, ప్రభుత్వ భూముల్ని పట్టాదారులుగా మార్చడం, రియల్ ఎస్టేట్ వ్యాపారం కొమ్ముగాయటం, ఓఆర్సీలు ఇష్టానుసారంగా లక్ష రూపాయలు తీసుకుని ఓఆర్సీలు ఇవ్వటం, ఎన్ఓసీలు ఇవ్వటం, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని వీటన్నిటి మీద జిల్లాల వారీగా రివ్యూ చేసి అసలు గత తొమ్మిదిన్నర తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్ని ఓఆర్సీలు ఇచ్చారు, ఎన్ని ఎన్ఓసీలు ఇచ్చారు, దీనికి సంబంధించి పూర్తి డేటా ఆన్ రికార్డెడ్ కనుక ఒక రివ్యూ సమావేశం ప్రతి జిల్లాలో కనుక రివ్యూ సమావేశం పెట్టి దాని మీద కనుక మళ్ళొక్కసారి థర్డ్ పార్టీ విచారణ జరిపిస్తే అసలు దొంగలు, దీనికి తోడు రాజకీయ దొంగలు కూడా బయటపడే అవకాశం ఉంది. కాబట్టి మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆ దిశగా ఆలోచించి రెవెన్యూ యంత్రాంగాన్ని ప్రక్షాళన చేయకపోతే మీరు ఎన్ని చేసినా వృధానే, మీరు ఎన్ని సంక్షేమ పథకాలు చేపట్టినా అవినీతి తిమింగలాలు ఉన్నంతకాలం ఈ పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఒక సిస్టమ్ క్రియేట్ చేయాలంటే రెవెన్యూ యంత్రాంగాన్ని క్షేత్రస్థాయిలో పర్యటించడం, ఆకస్మిక తనిఖీలు చేయడం, అధికారులు తప్పిదాలు కనపడితే అప్పటికప్పుడు వాళ్ళ మీద చర్యలు తీసుకునేందుకు సిఫార్సు చేసి విచారణ జరిపించి అవసరమైన రెవెన్యూ దొంగల్ని పట్టుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉంది. ప్రధానంగా ఆ శాఖ నిర్వహిస్తున్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీద ఉందని చెప్పవచ్చు.